నమస్తే అండి తెలుగు ప్రజలకు. ఈరోజు ఎక్కడ చూసినా mlc ఎన్నికల కోసమే చర్చ జరుగుతుంది. wrangal, nalgonda, khammam గ్రాడ్యుయేట్స్ mlc ఎలక్షన్ల కోసమే చర్చ జరుగుతుంది. అందులో 52 మంది నామినేషన్స్ వేశారు. మేమందరం కూడా ప్రశ్నించే గొంతుకలం, మేము చాలా కష్టపడ్డామని చెప్పేసి ప్రతి ఒక్కళ్ళు అదే మాట చెప్తున్నారు. మరి ఈరోజు మనం PMR TV స్టూడియోకి వచ్చిండు ఒక నామినేషన్ అంటే వేసిన అభ్యర్థి, ఆ ప్రజావాణి పార్టీ నుంచి మొట్టమొదటిసారిగా మరి అన్ని రాజకీయ పార్టీలతో కంపేర్ చేస్తే ప్రజావాణి పార్టీ నుంచి ఈ ఇప్పుడు వచ్చిన అభ్యర్థి నామినేషన్ వేసిండు. ఇతను ఏంటంటే చాలా ప్రశ్నించే గొంతుకని ఒక రకంగా చెప్పాలంటే మీ అందరికీ తెలుసు teenmar mallanna టీం అనేది ఒకటి ఉంటుండే. teenmar mallanna టీంలో 7200 అనేది ఉంటుండే. ఆయన యూట్యూబ్ ఛానల్ పేరు కూడా 7200 అని చెప్పేసి పెట్టుకున్నాడు. దానికి ఆయన మరి ఒక పెద్ద పొజిషన్లో రాష్ట్ర కార్యవర్గ దాంట్లో మెంబర్గా ఉండడము, తర్వాత సూర్యాపేటకు సంబంధించి చూడడము. మరి teenmar mallanna పోటీలో ఉండంగానే ఇంకా మరి ఇప్పుడు నేను చెప్పబోయే పేరు పాటి srikanth reddy. అందరికీ teenmar mallanna టీంలో సుపరిచితుడు, చాలా అగ్రెసివ్గా ఆయన పాదయాత్ర చేసినప్పుడు కూడా పనిచేసిన వ్యక్తి. మరి ఇప్పుడు ఎందుకు పోటీ చేద్దాం అనుకుంటున్నాడు అని తెలుసుకుందాం. అసలు గెలుస్తామని నమ్మకం ఉందా అడుగుదాం. మనతో పాటు ఉన్నాడు srikanth reddy. నమస్తే.
నమస్తే అన్న, PMR TV ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం.
ఈయన నంబరు 9వ నంబర్ వచ్చినది. పట్టభద్రుల సత్తా చూపిద్దామని చెప్పి Pati Srikanth Reddy ballot number serial number 9 అని పెట్టిండు. బీటెక్ చేసిండు, DTVJ అని ఇంకేదో కోర్సు, 7200 న్యూస్ CEOని గెలిపిద్దాం. మరి నీకెందుకు ఓటేయాలి? ఆల్రెడీ teenmar mallanna లైన్లో నిలబడ్డాడు కదా srikanth reddy.
teenmar mallanna వాస్తవంగా మీరు అన్నట్టు లైన్లోనే నిలబడ్డాడు అన్న. ఆయన జీవితాంతం కూడా గదే లైన్లో నిలబడాలి ఇక. ఎందుకంటే ప్రజల పక్షాన లేనటువంటి నాయకుడు, ప్రజలు కోరుకునే చేయనప్పుడు నాయకుడు లైన్లోనే ఉంటాడన్న వాస్తవంగా. ఇప్పుడే కాదు, ఏ mlc ఎన్నికలైనా ఆయన లైన్లో ఉండాల్సిందే, మండలికి పోయేది లేదు, ఏమి లేదు. నేను మొట్టమొదటిసారిగా అంటే ఇప్పుడు నామినేషన్ వేయడానికి గల ప్రధాన కారణం ఏంటంటే ఇవాళ యువత అంతా రాజకీయాల్లోకి రావట్లేరు, భయపడతా ఉన్నారు. అంటే డబ్బులు పెడితేనే రాజకీయాలు కావాలనేమో. గతంలో మేము చూసినాం. ఇంకా ఏది ప్రత్యేకంగా మల్లన్న గురించి అన్నారు కాబట్టి పాదయాత్రలో కానీ వాహనయాత్రలో కానీ అక్కడ జరిగినటువంటి సంఘటనలు చూస్తూ ఉంటే అంత అంటే ప్రజలు చైతన్యం అంటే ప్రజలు చైతన్యవంతులే, పంపడానికి సిద్ధంగా ఉన్నారు, కానీ నాయకులే పనికిరాని వాళ్ళు ఉన్నారు అనేది మాత్రం స్పష్టమైంది గతంలో. కాబట్టి మన నీతి నిబద్ధతను నిరూపించుకోవాలంటే ఎన్నికల్లో బరాబర్ నిలబడాలి. నేను గతంలోనే 6 నెలల ముందు నుంచే నేను చెప్తా ఉన్నా, mlc ఎన్నికల్లో నిలబడతా ఉన్నా అని చెప్పి అనేక ఛానళ్ళు చెప్పిన, నామినేషన్ విత్డ్రా చేయనని ప్రమాణం కూడా చేయడం జరిగింది. బరాబర్ తెలంగాణ రాష్ట్ర ప్రజలందరి ఆశీర్వాదంతో, ఉమ్మడి nalgonda, khammam, wrangal పట్టభద్రులందరి దీవెనలతో మండలిలోకి నేను పోతా అన్న నమ్మకంతో ఉన్నాను.
కాదు, ఎందుకు నువ్వు మల్లన్నకు సపోర్ట్ చేయొచ్చు కదా? ఒకప్పుడు ఆయనతో పనిచేసిన వ్యక్తి అడగట్లేదా? నీ సపోర్ట్ అడగలేదా?
నేను PMR టీవీలో కూడా గతంలో చెప్పినాను, ఇదే మహిపాల్ యాదవ్ గారు ఇంటర్వ్యూ చేసినప్పుడు మీరు ఆయన bjpలకు పోతారా అని ఒక స్టేట్మెంట్ ఇచ్చి చెప్పినప్పుడు మీరు ఎందుకు వ్యతిరేకించారని ఒక ఇంటర్వ్యూ మీరు చేసిరు. అప్పుడు నేను క్లారిటీగా చెప్పిన, నీ ఆల్రెడీ గతంలో bjp పార్టీలోనే ఉన్నా, అటువంటి వ్యక్తిని ఆయన ఇవాళ బహుజనవాదం అని మొత్తం తీసుకొచ్చి ప్రజలనంతా ఏదో నేను చైతన్యపరిచినట్టు చెప్పినవు. నీకు నువ్వు teenmar mallanna అంటాడు నాస్తికుడు. teenmar mallanna అనే వ్యక్తి గతంలో గుళ్ళకాడికి పోయినప్పుడు బొట్టు తుడుచుకుండు మా ముందట, తర్వాత అట్లా పోయి ఇట్లా పెట్టుకొని ఎమ్మటే తుడుచుకొని ఇవన్నీ మనకు పనికిరావు అనేది. మరి ఇవాళ ఎట్లా మారిపోయినావు? పోయిన శ్రీరామనవమికి ఏం చేసినావు, ఈ శ్రీరామనవమికి ఏం చేస్తుంటావు teenmar mallanna? అంటే మతాలను కానీ వీటికి సంబంధించినటువంటి అంశం కాదు, కానీ ఇటువంటి డ్రామాలు చేసేటటువంటి నాయకుల్ని నమ్మొద్దని చెప్తా ఉన్నాను.
కాదు, ఎన్నేళ్ళు కలిసి నువ్వు మల్లన్నతో?
3 years ఉన్నా
మరి 3 yearsలో నీకు తెలవలేదా? నువ్వు ఇప్పుడు బట్ట కాల్చి మీద పడేస్తున్నావు.
బట్టకాల్చి bjpలో పోయేటప్పుడు మమ్మల్ని కూడా రమ్మన్నాడు, మేము రామని చెప్పినాం. హైదరాబాద్ ఢిల్లీకి ఫ్లైట్ బుక్ చేసుకొని పోయారు, వచ్చిన వాళ్ళ మద్దతు ఒక ఇద్దరు ముగ్గురు తీసుకొని పోయిండు, అక్కడ జాయిన్ అయ్యిండు. అదేం నేను నాకు teenmar mallanna ఇచ్చిన ప్రిఫరెన్స్ చాలా ఇచ్చిండు, రెస్పెక్టబుల్గా చాలా ఇచ్చిండు గౌరవంగా. కానీ ప్రజలు మన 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 కోసం కష్టపడేటువంటి వ్యక్తులు ఏం కోరుకుంటా ఉన్నారో దాన్ని ఇంప్లిమెంట్ చేయాల్సినటువంటి బాధ్యత ఉంది. అందరి నిర్ణయాన్ని స్వీకరించాల్సినటువంటి అవసరం ఉంది. నువ్వు bjpలో పోతా, నేను congressలో పోతా, ఉడతలు పడతా అని పోతా అంటే పట్టుకో, చేసుకో, ఎవరు పోమంటారు? ఇప్పుడు ఈయన congress పార్టీకి, ఇప్పుడు congress పార్టీ నుంచి పోటీ చేస్తా ఉన్నా, ఇప్పుడు ఇదే బ్యాలెట్ పేపర్లో పార్టీకి సంబంధం లేదు. ఇవాళ ఇంకో కాలం యాడ్ చేసి నేను కూడా ప్రజావాణి పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను పెట్టిన. బ్యాలెట్ పేపర్లో ఏం ప్రజావాణి పార్టీ పెట్టుకోలేదు. ప్రజావాణి పార్టీ అభ్యర్థిత్వంతో నేను బలపరిచినట్లుగా ఆ బీబీ ఫామ్ తోటి, ఏ ఫామ్ బీబీ ఫామ్ అని ఉంటుంది, ఆ బీబీ ఫామ్ తోటి నేను ఇంట్లో ఎంటర్ అయినా. బ్యాలెట్ పేపర్లో భారత జాతీయ ఇది ఇండియన్ నేషనల్ congress అని ఎక్కడ ఉన్నది? అంటే గతంలో పోటీ చేసినప్పుడేమో అన్ని పార్టీ వాళ్ళు నా వాళ్ళు, అందరు నా చుట్టాలే, అందరి ఇళ్ళల్లో పోయి తింటా, అందరి ఇళ్ళల్లో పోయి పంతా అని చెప్తావు. ఇవాళనేమో congress పార్టీ అనేది అంటే congress పార్టీ నీకు బలంగా ఉందని ఈయన భావిస్తాడు. congress పార్టీ బలంగా ఉన్నప్పటికీ కూడా teenmar mallanna అనే వ్యక్తికి congress పార్టీ వాళ్ళు ఎందుకు ఓటేయాలి? ఒకసారి ఆలోచించుకోరు అభిమానులు, ఎందుకు వేయాలన్నా?
ఎందుకు వేయకూడదు?
అంటే ఉత్తమ్ కుమార్ రెడ్డి kcr ఒకే కంచంలో తిన్నారు పన్నారు అని చెప్పినందుకు వేయాలనా? కోమటిరెడ్డి బ్రదర్స్ ఏ పూట కా పూట ఏ మాటలు మాట్లాడతారో ఎప్పుడు ఏం మాట్లాడతారో తెలియదు అని చెప్పినందుకు వేయాలనా? సూర్యాపేటలో ఒక నాయకుడు బరాబర్ భారీ మెజార్టీతో గెలుస్తాడు, ఈ congress లేదు bjp లేదు ఏ పార్టీ లేదని చెప్పినందుకు వేయాలన్నా? ఏ నాయకుడు దేనికి వేయాలన్నా? congress పార్టీ అసలు చచ్చిపోయింది, khammamలో లేదు ఏడలేదని గతంలో అన్నాడు కదా, మరి ఎందుకు వేయాలి? ఇదే congress పార్టీ అభిమానులు కష్టపడి పార్టీని 10 ఏళ్ళ పాటు కాపాడుకున్న వాళ్ళు ఎందుకు వేయాలి? అంటే ఆ పార్టీతో నాకు అనవసరమైనటువంటి అవసరం విషయం, సబ్జెక్ట్ నాకు అనవసరమైంది. కానీ ఇట్లా అంటే అసలు అంతెందుకన్నా ఎలక్షన్ ఎన్నికలు 2 రోజులు నామినేషన్ క్లోజింగ్ ఉన్నప్పుడు teenmar mallanna ఎక్కడ ఉన్నాడు?
మరి
బీసీలు అందరిని రెచ్చగొట్టకుండా బీసీలు మండలిలోకి పోవాలి, బీసీలు అసెంబ్లీకి పోవాలి, బీసీలు పార్లమెంట్కి పోవాలని చెప్పి ఎంతమందిని పంపిండు teenmar mallanna? ఎంతమందిని పంపిండు?
సరే, ఇప్పుడు నీ ప్రధాన ప్రత్యర్థి teenmar mallanna?
ప్రధాన ప్రత్యర్థి teenmar mallanne కాదన్న. ఇప్పుడు మనం ఇక్కడి నుంచి ఉస్మానియాలక, లేదంటే nalgonda చౌరస్తాక, సూర్యాపేటక, khammamక, వరంగల్క, ఎక్కడ టీ స్టాల్ ఎక్కడికైనా పోయి కూర్చుందామన్న teenmar mallanna తప్ప ఎవరికన్నా ఓటేద్దామనే కాడికి దిగజారిపోయింది teenmar mallanna పరిస్థితి.
ఏందయ్యా, నీకు ఇష్టం లేదు కాబట్టి అట్లా చెప్తున్నావు.
అంతే ఉందన్న పరిస్థితి. లేదు లేదు, నేను గతంలో అభిమానించిన, ఇప్పటికి కూడా teenmar mallanna అంటే ఏంది? తీన్మార్ మల్లన్నే. ఆయన ఏదో చచ్చిపోతా శ్మశానానికి పంపుతారా మండలికి పంపుతా అంటాడు. ఆ teenmar mallanna ఎప్పుడో చచ్చిపోయిండు ఆల్రెడీ గతంలోనే.
అంటే ఎట్లా
సిద్ధాంతపరంగా ఎప్పుడో అయిపోయింది ఆయన పని. ఇప్పుడు ఏమైనా పార్టీలు మారుకుంటూ కండవలు కప్పుకుంటూ పోవడం తప్పించి ఆయన చేస్తుంది ఏం లేదు. ఇప్పటికైనా మార్పు తెచ్చుకుంటే మంచిగా ఉంటుంది, లేకుంటే అంతెందుకని.
మరి ఒకసారి ఫోన్ చేసి మాట్లాడవచ్చు కదా నువ్వు.
ఎవరికి teenmar mallanna ఛత్తీస్గఢ్ పోయేటప్పుడు ఫోన్ కొట్టిండు, దేనికి అంత అవసరం అంటే నాకు ఆయన పిలవగానే మళ్ళీ నేను ఆయన ఎమ్మడి పడి అంగీలు చింపుకుంటా ఉన్నాయని లాస్ చేసుకుంటా ఉన్న ఆస్తుల్ని కరగబెట్టుకుంటా ఖర్చు కరగా తీసుకున్నాం ఉన్నాయన్నీ.
అంటే నువ్వు ఏమైనా ఖర్చు పెట్టుకున్నావు ఆయన కోసం? ఆయన ఎంత
ఎంత ఎంత లాస్ అయిందనే చెప్పాల్సిన అవసరం లేదు, అందరు చూసిన వాళ్ళందరికీ తెలుసు. లైవ్లో
సరే చెప్పు, ఇప్పుడు నిజంగా ఖర్చు అయింది ఉత్తగానే అంటున్నావా?
ఖర్చు అయింది, ఫుల్ అయింది.
1 లక్ష రూపాయలు ఖర్చు పెట్టుకున్నావు.
లక్షలు అయితే ఎందుకు ఉంటుందన్న, జీవితాలు ఆగం చేసేటట్టు చాలా మంది జీవితాలన్నీ త్యాగం చేసారు ఆయన కోసం. ఆయనకు సింపుల్గా ఉండొచ్చు,
ఇప్పుడు నువ్వు ఆయన నుంచి బయటకు వచ్చినావు కాబట్టి ఇట్లా చెప్తున్నావేమో.
లేదు దేనికి చెప్పాలి ఆయన గురించి చెప్పాల్సిన అవసరం. నేను ఒక పార్టీ నుంచి పోటీ చేస్తా ఉన్నా కాబట్టి నాకు ఆయన ఇప్పుడు ఇలా ప్రత్యర్థి తప్పించి నాకు ఆయనకి వ్యక్తిగతంగా ఏం లేదు. ఆయన జైల్లో పోయినప్పుడు నేను తర్వాత కూడా నేను పోయి మద్దతు ఇచ్చిన కుటుంబ పరంగా ఫ్యామిలీ పరంగా అది వ్యక్తిగతం వేరు కదా.
రైట్.
మరి అటువంటి వ్యక్తి ఇవాళ నాకు ప్రత్యర్థి కాబట్టి నేను మాట్లాడాలి. ఆయన అభ్యర్థితో అయింది. ఇవాళ teenmar mallanna అనే వ్యక్తితో అసలు నాకు పోటీయే లేదు, ఆయన అసలు పోటీలనే లేడు.
నీకు ఆయన నోట్లు వస్తాయా? ఆయన నోట్లు వస్తాయా నీకు?
ఆయన నోట్లయితే నాకు రావన్న, అంటే ఆయనకు ఓట్లే రావు, ఆయనకంటే ఎక్కువ వస్తాయి. ఆయనకు ఓట్లు వేస్తే ఎట్లా వస్తాయి అనుకుంటున్నారన్న? అసలు 52 మందిలో 52వ నెంబర్ వేస్తే teenmar mallannaకి వేస్తా అంటున్నారు.
కా srikanth reddy, నేను అడుగుతున్నా, నేను srikanth reddy ఇప్పుడు ఎన్ని ఓట్లు ఉన్నాయి చెప్పు మొత్తం 3 జిల్లాలలో?
4,61,000 ఓట్లు ఉన్నాయి.
4,61,000. ఇప్పుడు మరి శ్రీకాంత్ రెడ్డిని గుర్తుపట్టే పరిస్థితి ఉందా? తిరిగినావా
తెలుసు, అందరికీ తెలుసు, ప్రతి ఒక్క ప్రజలకు అందరికి కూడా
తెలుసా ఓటర్లు అందరికీ? నీకు నువ్వు తెలుసా?
teenmar mallanna అనే వ్యక్తి కోసం మేము ఎంత త్యాగాలు చేసినామనేది తెలుసు. తర్వాత కూడా ఎక్కడ సమస్య ఉంటే అక్కడ ప్రత్యక్షమై ఎక్కడ ఏ పేదవాళ్ళకి కష్టం వచ్చినా సరే నేను పోయి నా వంతుగా నేను ఏం చేయాలనేది చేస్తూనే ఉన్నా ప్రతి దగ్గర కూడా. ఇప్పుడు ఇవాళ రేపు సమస్య అంటే పేదలకు ప్రజలకు సమస్యలు వచ్చిందంటే పట్టించుకునే నాదులు లేడు.
రైట్. ఇప్పుడు రాకేష్ రెడ్డి ఉన్నాడు కదా, సరే ఈ మల్లన్న పక్కన పెడదాం.
కానీ
మరి brs నుంచి రాకేష్ రెడ్డి, నేను అమెరికా నుంచి వచ్చిన,
రాకేష్ రెడ్డి brs నుంచే ఉన్నాను, brs నుంచే.
brs నుంచి
ఆయన బీఆర్ఎస్లో ఉంటాడని 27వ తారీఖు తర్వాత ఉంటాడని గ్యారంటీ కూడా లేదన్న.
అంతేనా?
గంతే. రాకేష్ రెడ్డి గతంలో kcrని పల్లారాజేశ్వర రెడ్డిని తిట్టని తిట్టు తిట్టి ఇవాళ పోయి సంకల కూర్చొని brs పార్టీలాగా నేను పోటీ చేస్తున్నా అంటే వేసే పరిస్థితి లేను. అదేదో ఇండిపెండెంట్ వేసినా కొద్దిగా సింపతి ఉండేది. రాకేష్ రెడ్డి అంటే ఫలానా చిన్న వ్యక్తి, కొద్దిగా అంటే ఏజ్ పరంగా చిన్న వ్యక్తి, అంటే ఆస్తులు ఉండొచ్చు కానీ ఏజ్ పరంగా చిన్న వ్యక్తి కాబట్టి యువకుని ఆదరించాలనేది ఒకవేళ స్వతంత్ర అభ్యర్థి చేస్తే ఉండొచ్చేమో.
ఆయన ఏమన్నాడంట?
కానీ brs పార్టీ చచ్చిపోయిన brs పార్టీలో పోయి నేను ఏదో చేస్తా అంటే ఏమన్నా నా దగ్గర ఏమన్నా
పార్టీని చూడక నన్ను చూసి ఒకటి అంటున్నాడు ఆయన.
kcrని చూసే ఓటేస్తలేనా, ఈయనని చూసి ఆ పార్టీని గురి చూసి ఓటేస్తారన్న ఓటు.
వేసే పరిస్థితి లేదు. రాకేష్ రెడ్డిని అసలు ఇవాళ రాకేష్ రెడ్డిని పట్టించుకునే పరిస్థితి లేదు. ఉన్న mlc ఎందుకు పోగొట్టుకున్నారు నాయన అని kcr బాధపడుతున్నాడు ఫామ్ హౌస్లో కూర్చొని.
అవును, కొద్దిమంది అటెండ్ కాలేరు, ఆయన మీద వ్యతిరేకించారు అంటారు, అది నిజమేనా?
ఎవరిని వ్యతిరేకించారు?
రాకేష్ రెడ్డి టికెట్ ఇవ్వడం brs లో.
అంతేగాని ఇప్పుడు నిన్న ఇవాళ వచ్చిన ఆయనకి ఇప్పుడు teenmar mallanna పైన ఎట్లయితే వ్యతిరేకత ఉందో, ఇప్పుడు రామిరెడ్డి దామోదర్ రెడ్డి గారు సీనియర్ నాయకుడు గానా సూర్యాపేట నుంచి ఎన్నో సంవత్సరాలుగా congress పార్టీ కోసం త్యాగం చేసిన సరే సూర్యాపేట ప్రజలు congress పార్టీ అంత బలంగా ఉందో లేదో అని నిర్ణయించుకునే విధానంలో సూర్యాపేటలో ఓడిపోయి ఉండొచ్చు. మరి అట్లాంటి వ్యక్తిని ఎందుకు మండలికి పంపట్లేనా congress వాళ్ళు? ఇప్పుడు ఆయన పైన ఇక్కడ teenmar mallanna మీద ఎట్లా congress నాయకులు వ్యతిరేకంగా ఉండరు, brs పార్టీలో కూడా రాకేష్ రెడ్డి పైన అట్లే ఉంటారు.
ఇప్పుడు మరి brs పార్టీ నుంచి రాకేష్ రెడ్డి, congress నుంచి teenmar mallanna, bjp నుంచి ప్రేమేందర్ రెడ్డి, ఈ ముగ్గురిట్లలో నీ అబ్జర్వేషన్లో ఎవరు బెటర్ అంటావు? మరి వీళ్ళు రాకేష్ రెడ్డి బాగా మాట్లాడతాడు, teenmar mallanna మాట్లాడతాడు, మరి ముగ్గురు అభ్యర్థులలో అంటే నీకు ఏమనిపిస్తుంది? ఇప్పుడు నువ్వు కూడా
అంటే నాకైతే పోటీలో ముగ్గురు కూడా నాకు ప్రత్యర్థులే.
ముగ్గురు ప్రజలు
ఎవరు కూడా నాకు అనుకూలం కాదు, ఎవరు నాకు సానుకూలం కాదు, ఎవరికి నేను అంటే వాళ్ళ ప్రధాన పార్టీని కాదనుకునే ఇవాళ యువత అంతా కూడా నిరుద్యోగుల పక్షాన్ని ఇవాళ కనీసం 46 జీవో గురించి కూడా మాట్లాడే పరిస్థితి లేదు, ఎవరు రద్దు చేస్తా బరాబర్ అని చెప్పే పరిస్థితి లేదు. మీరు అంటా ఉన్నారు ప్రధానంగా ముగ్గురులో ఎవరంటే అంటే అసలు ముగ్గురు కూడా bjp నుంచి congress నుంచి అనేది అర్థం కాని పరిస్థితి అన్న. ముగ్గురు కూడా bjp లో కూడా వచ్చిన వాళ్ళని కూడా చెప్పుకోవచ్చు.
ఎట్లా?
అంటే ప్రేమేందర్ రెడ్డి అంటే కొద్దిగా నయం చాలా వీళ్ళు ఈ ముగ్గురులో. ఎందుకంటే ఈయన రాకేష్ రెడ్డి bjp మంచి పదవి ఇచ్చింది, అన్ని ఇచ్చింది, తీసుకొచ్చి ఆడ కూసబెడితే పోయి ఏదో టీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వస్తుందని జంప్ అయ్యిండు. teenmar mallanna నెత్తిన కిరీటం ఏదో పెడతారని bjpలో పోయిండు. bjp సిద్ధాంతపరంగా ఉంటుంది కాబట్టి ఇటువంటి వాళ్ళని ఏడబెట్టాలని ఆడబెట్టిర్రు. అంటే కొందరు నమ్ముకొని పోయినప్పటికీ కూడా ఏడబెట్టాలని ఆడబెట్టిర్రు, మళ్ళీ మూసుకొని వచ్చిండు. ప్రేమేందర్ రెడ్డి మరి ఎన్నో ఏళ్ళుగా మంచిగానే పార్టీ కోసం కష్టపడి అందులోనే ఉన్నాడు. ఆయన పరంగా ఆయనే నయం. కాకుండా ఆయన ఏంటంటే gujjula premender reddy అనే వ్యక్తికి ఏదో సూటిగా తిట్టడం కానీ వల్గర్గా తిట్టడం రాకపోవడం వల్ల అట్లా అట్లా ఉంటా ఉన్నాడు. కానీ gujjula premender reddy కూడా బయటకు వచ్చి బరాబర్ అట్నే teenmar mallanna ముచ్చట్లు రాకేష్ రెడ్డి ముచ్చట్లు చెప్తే లక్ష కాదు 10 లక్షల మెజార్టీ కూడా వచ్చే అవకాశం ఉంటుంది. ఎన్ని ఓట్లు ఉంటే అన్ని మెజార్టీ. అంటే ఉండే మళ్ళీ ఓడో అంటారు 4,60,000 ఓట్లు ఉన్నాయి కదా నాయన అంటారు.
అవునవును.
ఎన్ని ఉంటే అన్ని పడే అవకాశం. ఏంటంటే ఇలా ఒక పార్టీ నోరున్నదే ఊరైతుందన్న, గంతే నడుస్తుంది వ్యవహారం, గట్నే నడుస్తూ ఉంది, పార్టీ మారిన నడుస్తూనే ఉంది.
అంటే నోరున్నది ఊరంటూ, అబద్ధం చెప్పినా సరే, మాట తప్పినా సరే, పార్టీ మారినా సరే, నిజాయితీ పరులకు చోటు లేదంటారు.
నిజాయితీ పరులకు చోటు ఉన్నది, కానీ అది దక్కించుకోవడానికి ఎవరిని నమ్మే పరిస్థితి ఇవాళ ప్రజలు కూడా నమ్మే పరిస్థితి లేకుండా తయారు చేస్తాం ఈ నాయకులంతా. ఒకరిని నమ్మి ముందర పడిపోతే వాడిని గుంటల దోచి పూడ్చి మళ్ళీ పోతురు, కానీ లేపుదామన్నది సోయి అయితే లేదు ఈ నాయకులకి.
ఇప్పుడు నువ్వు మరి ఓట్లు అడుగుతావా? ఇప్పుడు ఎవరిని అడుగుతావు ఓట్లు చెప్పు ఇప్పుడు?
పట్టభద్రులు అందరిని అడుగుతున్నాం.
అవును, ఇప్పుడు దీంట్లో మన అది మంచిదో చెడో తెలియదు కానీ ఒక వ్యక్తి ఫస్ట్ ప్రయారిటీ వేయచ్చు, సెకండ్ ప్రయారిటీ వేయచ్చు, థర్డ్ కూడా వేయచ్చా?
థర్డ్గా 52 కూడా వేయచ్చు.
మరి ఇప్పుడు నీకు అందరు ఓటర్లే కావాలి. ఇప్పుడు bjp వాళ్ళే కావాలి, congress వాళ్ళే కావాలి, brs వాళ్ళే కావాలి, అంటే ఏదో ఒక
అందరి కావాలన్నా. ఇప్పుడు నేను ఒకటే చెప్తా ఉన్నా, నేను ఫస్ట్ నుంచి కూడా ఒకటే అంటా ఉన్నా, ఈ 52 మంది అభ్యర్థులలో మీకు 51 మంది మీకు నచ్చితే 51 వేసిన తర్వాత 52వ నెంబర్ అయినా నాకు వేయరు అంటున్నా. అంత ధైర్యంగా చెప్తా ఉన్నా. ఎవడన్నా ఇప్పుడు పోటీ చేసే క్యాండిడేట్లలో అందరి అభ్యర్థిత్వంలో అందరు పోటీదారులకు ఓటేసి లాస్ట్ ఓటైనా నాకు ఏమని అడిగే దమ్ము అనుకని ఉందా అని అడుగుతా ఉన్నా.
కానీ ఏదో ఒకటి వేయంటావు
నేను బరాబర్ అడుగుతా ఉన్నా. ఇప్పుడు gujjula premender reddyని మీకు అభిమానించే నాయకుడు ఉన్నా అనుకోండి, మీకు ఫస్ట్ ప్రియారిటీ వేసుకున్నారు అనుకో, తర్వాత మంచి నాయకుడు ఎవరున్నానో చూడండి, నేను చేసిన సేవలు నచ్చితే నాకు రెండో ప్రియారిటీ అయ్యి.
నీకు.
ఇలా congress పార్టీ కరడు కట్టిన వాళ్ళు అనుకోండి, వాళ్ళు నేను ఏను లంగకైనా దొంగకైనా వేసుకుంటా అంటే వేసుకోరి, తర్వాతనైనా మంచి వాళ్ళకి వేసుకుందాం అన్న ఆలోచన ఉంటే నాకు వేయరి రెండో ప్రియారిటీ. మొత్తం సాధ్యమైనంత వరకు యువత అంతా కూడా నాకు మొదటి ప్రియారిటీ సీరియల్ నెంబర్ 9 పైన వేయాలని విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. కాకపోతే ఏంటంటే ఒక మంచి నాయకుడిని మాత్రం ఎన్నుకోండి. ఎందుకంటే ఇవాళ ఆగం చేసేటటువంటి నాయకులు బొచ్చెడు మంది వస్తూ ఉన్నారు. వాళ్ళ మాయమాటలకు లొంగకుండా ఓట్లు చీల్చడానికి వచ్చేటటువంటి నాయకులు కూడా అనేక మంది వస్తూ ఉన్నారు.
అంటే అబద్ధాలు చెప్పడం చేసి పెట్టోళ్ళకి వేయద్దంటావు.
వస్తారన్న, ఇవాళ వస్తారు. ఇవాళ నేను పుస్తకాలు పంచుతున్నా, ఇంకోటి పంచుతున్నా అంటే నిన్న ashok sir పైన కూడా కంప్లైంట్ ఇచ్చిన. ఎందుకంటే చాలా మంది అనుకోవచ్చు ashok sir పైన పుస్తకాలు పంచడం మంచి కార్యక్రమంగా అనుకోవచ్చు అన్న, కానీ అది మంచి కార్యక్రమమే.
అవును.
నువ్వు చేయాల్సింది ఎప్పుడు? 3 ఏళ్ల కింద ఏం చేసినావు? నువ్వు congress పార్టీని అధికారంలో తీసుకొద్దాం అనుకున్నప్పుడు మరి అదే ఎమ్మెల్యే ఎలక్షన్ల ముందట పంచపోయినావు, ఫ్రీ కోచింగ్లు పెట్టి సెంటర్లలో ఇయ్యపోయినావు. ప్రతి ఏరియాలో ఒక సెంటర్ పెట్టవచ్చు. ఇప్పుడు సూర్యాపేటలో అంటే nalgonda, khammam ఎక్కడంటే ఒక సెంటర్ పెట్టి ఫ్రీ కోచింగ్ ఇవ్వచ్చు కదా. ఇవాళ ఎన్నికలప్పుడే నీ ఫోటో ముద్రించుకొని వస్తా ఉన్నావు అంటే దాన్ని ఏ రకంగా చూడాలి మేము?
ఏం పుస్తకాలు అవి?
కోచింగ్ సెంటర్కి సంబంధించినటువంటి విద్యార్థులు ప్రిపేర్ అయ్యామని ఇప్పుడు కాంటాక్ట్ నెంబర్స్ రాసుకుంటూ, కాంటాక్ట్ నెంబర్స్ అవసరం లేదు కదా, డైరెక్ట్ డిస్ట్రిబ్యూట్ చేయొచ్చు కదా.
చరిత్ర అట్లాంటి.
వెళ్ళి కాంటాక్ట్ నెంబర్స్ తీసుకుంటా స్టిక్కర్లు అతికించుకుంటా చేస్తే ఇటువంటి కార్యక్రమాలన్నీ కూడా బయటపడతాయి.
మీరు కంప్లైంట్ ఇచ్చినట్టున్నారు.
కంప్లైంట్ ఇచ్చిన ఆర్ఓకి బరాబర్ ఇస్తామన్నా.
మీరేమో ashok sir మీద కంప్లైంట్ ఇచ్చారు, bakka judson ఏమో teenmar mallanna మీద ఇచ్చారు.
అవును అవును అవును, నిన్న khammamలో ఇచ్చిర్రు.
మీరు ఇద్దరే ఇప్పుడు కంప్లైంట్ల.
అంటే మనకు రాజ్యాంగం కల్పించిన హక్కు కాబట్టి ఇప్పుడు నేను కూడా పంచవచ్చు, కానీ ఏదో ఒకటి నాయి కూడా ఉన్న ఎకరాలలో ఒక ఎకరం అమ్ముకొని ఉన్న పైసలన్నీ తీసుకొచ్చుకొని ఏదో ఒకటి ఇచ్చుకుంటూ రావచ్చు కదా గిఫ్ట్లు ఇవ్వచ్చా? మరి 4,60,000 మందికి తలా. ఇప్పుడు గతంలో పల్లారాజేశ్వర రెడ్డి పంచిండు కదా, ఓటుకు 2,000 3,000 పంచిరు కదా, మరి నేను కూడా పంచవచ్చు కదా. ఏడికెళ్ళి తీసుకురావాలి అంటే పంచమని ఎంకరేజ్ చేయమన్నట్టు, అంటే వాళ్ళు పంచితే ఒక రకం, మీ ఇతరులు పంచితే ఒక రకం. కాబట్టి అటువంటి విధానం పోవాలి. నిన్న మొన్న పార్లమెంట్ ఎన్నికలు చూస్తే మంచిగా అనిపించింది. వచ్చే ఎన్నికల కల్లా ఓటుకు రూపాయి కూడా లేకుండా రాజకీయాలు వచ్చే రోజు రావాలి.
ఇప్పుడు అధికార పార్టీ congress ను కాదని srikanth reddyకి వేస్తారా? ఇప్పుడు వాళ్ళందరూ మంత్రులు ఉన్నారు, ఎమ్మెల్యేలు ఉన్నారు, మరి వీళ్ళందరినీ కాదని srikanth reddy బయట పడతాడా? నమ్మకం ఉందా? నిజం చెప్పు. అసలు నువ్వు ప్లాన్ చేసేది నంబర్ 1 గెలవడానికా, సెకండ్ ప్లేస్కా, థర్డ్ ప్లేస్కా, ఎట్లా?
సెకండ్ థర్డ్ అనే ముచ్చట లేదన్న, బరాబర్ నిరుద్యోగులు ఇవాళ ఒకటే అంటా ఉన్నారు. 46 జీవో రద్దు చేస్తా ఉన్నారు, ఎటు పోయారని ఆయన అంటా ఉన్నారు. ఒక్కొక్కరు కాళ్ళు అరగంగా ఎండల నిరుద్యోగులు, ఇదే ఉస్మానియా యూనివర్సిటీకి సంబంధించినటువంటి విద్యార్థులు అనేక మంది కాళ్ళు పట్టుకొని బతిలాడి congress కొట్టేపించారు. ఇవాళ ఏం చేసిర్రు మరి 46 జీవో సంగతి ఏంది? ఇక చేస్తాం, ఇక ఎప్పుడు చేస్తారు? ఇక 317 జీవో రద్దు చేస్తామన్నారు, ఏది? ఉద్యోగస్తులంతా కూడా ఇబ్బంది పడుతూనే ఉన్నారు. కానీ మొత్తం అంటే వీళ్ళు అన్నీ కేవలం ఎన్నికలు ఇప్పుడు హామీలు ఇచ్చుడు.
ఇబ్బంది ఉందా 317 జీవో వల్ల?
అంతెందుకన్నా 9వ తారీఖు దాటితే రుణమాఫీ అన్నారు, 10, 15, 16 వేలు రైతు బంధు అన్నారు.
సరే, ఇప్పుడు ఇది గ్రాడ్యుయేట్స్ కాబట్టి ఒక లింక్ ఉంటుంది అంటావు.
కుటుంబాలన్నీ ఇబ్బందులు పడుతూనే ఉన్నాయి. కానీ ఇప్పుడు చాలా మంది పీజీలు చదివి గతంలో మంత్రులు అన్నారు కదా కరువు పని పోమని, వాళ్ళంతా బాధితులు కాదా?
రైట్.
ఉపాధి హామీ పథకానికి పనులు చేసుకోవచ్చు అన్నారు కదా, అమాలి పని చేసుకోవచ్చు అన్నారు కదా. ఇప్పుడు వాళ్ళంతా కూడా గ్రాడ్యుయేట్స్ కాదా? చాలా మంది ప్రతి ఒక్కరు అనుభవించేటటువంటి కుటుంబాలు ఉన్నాయి.
సార్.
కాబట్టి ఆ కుటుంబాలు అన్నీ కూడా ఒక నమ్మకం కలగాలంటే నాలాంటి చదువుకున్న వ్యక్తిని మీరు నన్ను అడగొచ్చు. ఇవాళ నాకు ఓట్లేస్తే నేనేదో పారిపోయి కార్లలో తిరిగే రకం కాదు. నా గతంలో మల్లన్న టీంలో రాష్ట్ర కమిటీ సభ్యునిగా ఉన్నప్పుడు ఒక ప్రధాన రాజకీయ పార్టీ పిలిచి మీకు అన్ని రకాల వస్తువులు కల్పిస్తా అన్నా, మాకు అంత అవసరం లేదు, మాకు ఎవడైనా ఒకటే అన్న వర్షన్లో నేను క్లియర్గా బరాబర్ చెప్పినాం కాబట్టి ఇట్లున్నాం. లేదు అట్లా పోయిన వాళ్ళు అంతా చేసుకుంటూనే ఉన్నారు. ఇప్పుడు కార్లలో నామినేషన్లు వేస్తే కార్లు ఉన్నాయి కానీ అలా జనాలు లేరు. తీన్మార్ మల్లన్నకి ఆయన పరిస్థితి ఏంది? ఇప్పుడు పోయినాయి సూర్యాపేటలో ఒక 20 బండ్లు పంపిండు ఒక ఆయనే, ఇంకొక ఊర్లంగా 10 బండ్లు పోయినాయి, ఇంకొక బండ్లో 50 బండ్లు పోయినాయి, నకరకల్కంగా 30 బండ్లు వచ్చినాయి, అందులో జనాలు లేరు. నువ్వు 300 ఇస్తే వస్తారు, లేకుంటే రారు నీకు. గదే ఇవాళ రాజకీయం అంటే గట్టున్నది. దాన్ని మార్చాలంటే మనలాంటి యువత, అసలు మహిపాల్ యాదవ్ అన్న లాంటి వాళ్ళు కూడా రావాలని కోరుకున్నాను నేను mlc ఎన్నికలలో. కానీ మీరు ఎందుకు వెనకడుగు చేసారు అనేది నాకు తెలియదు. నేనైతే వస్తారని అనుకున్నా, కానీ ఇట్లా యువత అంతా ముందుకు వస్తేనే కదులుతుందని స్పష్టంగా క్లియర్గా చెప్తా ఉన్నాను. నిరుద్యోగులందరికీ కూడా ఒకటే చెప్తా ఉన్నాను, ఈ PMR TV ప్రేక్షకులందరికీ కూడా, మీరు నిరంతరం చూస్తూనే ఉన్నారు ప్రజల కోసం కష్టపడ్డది ఎవరు, నిజంగా ప్రజలకు కష్టం వస్తే మాట్లాడిన వాళ్ళు ఎవరు అనేది తెలుసుకొని ఈ 52 మందిలో మంచి నాయకుడిని ఎన్నుకోండి అని చెప్తా ఉన్నా. నేను శ్రీకాంత్ రెడ్డిగా 9వ నెంబర్ సీరియల్ నెంబర్, మీకు నేను అందరికన్నా ముందుంటే అందరు నచ్చితే తర్వాత నేను ఏరి, కానీ ఏదో ఒక ప్రియారిటీ మాత్రం నాకు ఏమని అడుగుతా ఉన్నా. నా స్థానం ఏందనేది తెలవాలి తెలంగాణ రాష్ట్రంలో, అదే కోరుకుంటా ఉన్నాను.
ఓకే, రైట్. ఓకే శ్రీకాంత్, ఇంత దాకా చెప్పినావు వాళ్ళకి వేయొద్దు వీళ్ళకి వేయొద్దు అని, చివరిగా ఏం చెప్తావు మరి? నీవు ఎట్లా గెలవాలనుకుంటున్నావు, ఏం చెప్దాం అనుకుంటున్నావు నీ ఓటర్లందరికీ, 3 జిల్లాల ఓటర్లకు?
నేను చెప్పాలనుకున్నది ఏమున్నదన్న, ఇప్పుడు మీకు గతంలోనే మీలాంటి వాళ్ళు వచ్చుంటే నేను మీకు దాదాపు ఒక 4 నెలల క్రితమే మీకు ఒకసారి నేను ఫోన్ చేసి చెప్పినానా, మీరు MLCలో కంటెస్ట్ చేయరి అంటే ఆలోచన చేస్తా అన్నారు. మరి వీళ్ళంతా దొంగల మట్టి నేను ఎందుకు అనుకుని మీరు విత్డ్రా అయ్యారో ఏదో నాకు తెలియదు, కానీ మిమ్మల్ని అయితే నేను, మీరు ఒకవేళ పోటీ చేసి నేను విత్డ్రా అయ్యేటోని. కానీ ఇవాళ మీ అభిమానులందరికీ కూడా ఒకటే రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను, ఇప్పుడు ఇదే మహిపాల్ యాదవ్ అన్న కంటే ఎక్కువ కష్టపడ్డటువంటి నాయకులు ఎవరన్నా ఉన్నారా? ఈ 52 మందిలో ఇంక్లూడింగ్ నాతో పాటు నేను క్లారిటీగా చెప్తా ఉన్నా, ఈ 52 మందిలో దాదాపుగా 5 సంవత్సరాలుగా అంటే ఏదైతే గతంలో kcr పాలన పైన అంటే ఎవరి అండదండలు లేకున్నా ఒక పిహెచ్డి చేసినటువంటి వ్యక్తిగా, ఒక డాక్టరేట్ సంపాదించినటువంటి వ్యక్తిగా అనేకమైనటువంటి పోరాటాలు చేస్తూ ఎక్కడ కష్టం ఉందంటే అంటే ఓయూలో కానీ కేయూలో కానీ ఎక్కడ అంటే అక్కడ నిమిషాల్లో వాలిపోయి అక్కడ ఎక్కడ సమస్య ఉంటే అంటే ప్రవళిక ఇష్యూ టైంలో కానీ సునీల్ నాయక్ చనిపోయినప్పుడు కానీ ఏ గలం వినిపించింది మీకు ఒకసారి ఆలోచించమని మహిపాల్ యాదవ్ అన్న అభిమానులందరికీ కూడా ఒకసారి అడుగుతా ఉన్నా నేను. కాబట్టి మహిపాల్ యాదవ్ అన్న ఒకవేళ పోటీ చేసి ఉంటే నేను విత్డ్రా చేసుకునేటువంటి, నేను 4 నెలల క్రితమే, అంటే చాలామంది అనుకోవచ్చు srikanth reddy ఎప్పుడు పోటీ చేస్తా అన్నాడు, నేను 6 నెలల ముందు నుంచే చెప్పుకుంటా వస్తా ఉన్నా బరాబర్ పోటీలో ఉంటా అని. అదే మహిపాల్ అన్న పోటీ చేస్తే ఇవాళ నేను విత్డ్రా అయ్యేటోని కదా. ఇదే ఒక యాదవ్ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తి ఇంత రేంజ్లో ఎదిగినప్పటికి కూడా ఏ మద్దతు ఇంకా అనేక పార్టీలు ఎందుకు పిలిచి ఇంకా టికెట్ ఇవ్వట్లే అంటే ఏ పార్టీకి సపోర్ట్ చేస్తలేడు కాబట్టి. అదే ఇవాళ ఏ congress కో bjpకో ఇంకో పార్టీకో మొత్తం మా bjp చేస్తూ ఉంది, లేదంటే మా టీఆర్ఎస్ఏ చేస్తూ ఉందంటే ఇవాళ మహిపాల్ యాదవ్ని కూసబెట్టుకొని ప్రశాంతంగా పైసలు ఇచ్చి ఖర్చాలు పెట్టుకొని టికెట్ ఇచ్చేటటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఇవాళ మహిపాల్ యాదవ్ అన్న అభిమానులందరికీ కూడా ఒకటే విజ్ఞప్తి చేస్తూ ఉన్నా, మీరంతా కూడా నాకు మొదటి ప్రియారిటీ ఓటు వేయాలని కూడా రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను అందరికీ కూడా చేతులు జోడించి. ఎందుకంటే ఇన్ని రోజుల నుంచి మీరు మహిపాల్ అన్నని ఏ విధంగా అయితే కాపాడుకున్నారో ఆ నమ్మకాన్ని నిలబెట్టుకోవాలంటే బరాబర్ మీ అందరి మద్దతు నాకు లభిస్తుందని కోరుకుంటా ఉన్నా. ఎందుకంటే ఒకసారి ఆలోచించండి, మహిపాల్ యాదవ్ అన్న ఏదైతే నిరుద్యోగుల రక్షణ సమితి అని పెట్టి నిరుద్యోగుల పక్షాన కొట్లాడుతూ ఉన్నాడు, ఉద్యోగులకు ఎక్కడ సమస్య ఉన్నా సరే మాట్లాడుతూ ఉన్నాడు. అంటే ఒక నిరుద్యోగులే కాదు, ఆల్రెడీ ఉద్యోగంలో ఉండి నిరుద్యోగుల కన్నా ఎక్కువగా మోసపడుతున్నటువంటి ఉద్యోగుల పక్షాన కూడా నిలబడతా ఉన్నాడు. కాబట్టి అట్లాంటి వ్యక్తులకు మీరు అండగా ఉండాలి. కాబట్టి మీ అందరి మద్దతు నాకు ఉంటుందని కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
Okay, all the best Srikanth.
Thank you అన్న.
ఇదండి శ్రీకాంత్ ఇంటర్వ్యూ. చూడండి మరి అన్న జెన్యున్ అని మీకు అనిపిస్తే కనుక చూడండి. నిజానికి srikanth reddy అయితే చాలా కష్టపడ్డాడు teenmar mallanna టీంలో. ఒకనొక టైంలో రైట్ హ్యాండ్ లాగా కూడా ఉన్నట్టు చాలామంది చెప్పిర్రు. సూర్యాపేట, కోదాడ, wrangal, khammam అదంతా కూడా. ఇంకోటి నాకు 7200 పెట్టుకొని మునుగోడులో ఎలక్షన్స్ ఉన్నప్పుడు కానీ, ఇంకా హుజురాబాద్లో ఎలక్షన్స్ ఉన్నప్పుడు కానీ, జిహెచ్ఎంసీ ఎలక్షన్స్ ఉన్నప్పుడు కానీ, ఇంకా అనేక సార్లు చాలా అంటే kcr గవర్నమెంట్కు ఎక్కడ కూడా లొంగిపోకుండా అలుపెరుగని పోరాటం చేసిన దానిలో అతిశక్తి లేదు. శ్రీను నాయక్ అని ఒక అబ్బాయిని కూడా ఈ brs వాళ్ళు అక్రమంగా అరెస్ట్ చేసి కొట్టినప్పుడు కూడా నేను ఫోన్లో టచ్లో వెళ్ళినప్పుడు కూడా తన వంతు కృషిగా వాళ్ళని బయటకు తీసుకురావడానికి ప్రయత్నం చేసిండు. అట్లా అనేక ఉద్యమాలు కూడా చేసినాడు. చిన్న వయసు, మరి పెద్ద బాధ్యతకు ట్రై చేస్తూ ఉన్నాడు. నన్ను కూడా అడిగిండు, అన్న నువ్వు నిలబడితే నేను విత్డ్రా అవుతా, లేదంటే నువ్వు అసలు నిలబడితే నేను నామినేషన్ కూడా వేయనని చాలాసార్లు చెప్పినాడు. బట్ మిగతా వాళ్ళందరూ తెలిసిన వాళ్ళే ఉండడము, ఇంకా వాళ్ళ మీద మనం విమర్శలు చేయాలంటే మనకు అది ఇష్టం లేక వాళ్ళు ఎవరు కూడా నువ్వు నిలబడితే మేము నిలబడమని శ్రీకాంత్ చెప్పినట్టయితే నాకు ఎవరు చెప్పలేదు. కానీ తెలిసిన వాళ్ళు ఉన్నారని చెప్పేసి ఆ గొడవలలోకి ఎందుకు పోవడం అని చెప్పేసి నేను వెళ్ళలేదు. ఇంకోటి తిరగాలన్నా ఓ 20-30 లక్షలు అయ్యేటట్టుంది, అంత కాస్ట్లీ రాజకీయం అయిపోయింది, ఆ డబ్బులు లేవు. ఎట్ the same time తెలిసిన వాళ్ళు నిలబడడం వల్ల నేను నిలబడలేకపోయినా. బట్ నేనైతే ఫైనల్గా ఒకటి ఏం చెప్తున్నా అంటే, ఎవరైనా డబ్బులు వంచినా, మందు వంచినా, మద్యం వంచినా దయచేసి ఓటేయకండి. ఎవరన్నా రాజకీయ నాయకులు ఫోన్ చేసి పలానా వ్యక్తికి ఓటేయమన్నా మీరు చేయకండి. మీరు మీ మనోనేత్రంతో ఆలోచించండి, మనోనేత్రంతో ఆలోచించి ఓటేయండి, విచక్షణతో ఓటేయండి. ఎట్టి పరిస్థితులలో brs పార్టీకి మాత్రం ఓటేయకండి. ఎందుకంటే మనం ఆల్రెడీ పెంట కుప్పను, మురుగుల కుప్పను అది దించేసుకున్నాం. ఆ దించేసుకున్న కుప్పను మీరు అనవసరంగా మళ్ళా మీరు పలానా వ్యక్తిని చూసి చేసినా ఏది చేసినా అది kcrకి వేసినట్టు అవుతుంది. నరరూప రాక్షసుడు సునీల్ నాగ్ చచ్చిపోవడానికి kcr కారణం. 58 సంవత్సరాలున్న ప్రభుత్వ ఉద్యోగులకు 61 ఏళ్ళకు పెంచిన నరరూప రాక్షసుడు kcr. అట్లాంటి kcrకు మళ్ళీ ఓటేస్తే వాడు మళ్ళీ వస్తే మళ్ళీ గెలిస్తే వాడు ఇప్పుడు 58 నుంచి 61కి చేసిండు ప్రభుత్వ ఉద్యోగుల ఏజ్ను, తర్వాత రిటైర్మెంట్ ఏజ్ను, తర్వాత 71 ఏళ్ళు చేసినా ఆశ్చర్యపోని అవసరం లేదు. అంటే నిరుద్యోగుల జీవితాలతో ఆడుకున్న వ్యక్తి kcr. నిరుద్యోగ భృతి ఇస్తా అని చెప్పి కూడా ఇవ్వకుండా మోసం చేసినోడు kcr. ప్రభుత్వ ఉద్యోగాలు ఇస్తా అని చెప్పేసి త్వరలో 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 అని చెప్పేసి 2 లక్షలకు పైగా ఖాళీలు ఉన్నాయి, వాటిని ఫిలప్ చేయకుండా 10 ఏళ్ళు గడిపి మోసం చేసిన వ్యక్తి kcr. తర్వాత గ్రూప్ 1 పేపర్ లీకులు చేయడం, గ్రూప్ 2 పేపర్ రద్దు అంటే పోస్ట్ పోన్ చేయడం, ఒక్క రట్టు కాదు 2 సార్లు గ్రూప్ 1 పేపర్ లీక్ చేయడం వల్ల ప్రవళిక లాంటి చెల్లెళ్ళు చనిపోవడం, చనిపోయిన చెల్లెళ్ళని ప్రేమించిందని మోసం చేయడం, మనకు అవసరమా ఇట్లాంటి వ్యక్తులు? చాలా జాబులు సింగరేణిలో అమ్ముకున్నారని మనకు తెలిసింది. చాలా జాబులు ఎంసెట్ పేపర్ లీక్ చేసిర్రు, చాలా జాబులు గ్రూప్ 1 జాబులు ఒకటే సెంటర్లో జాబులు వచ్చినాయని అన్నారు. అంటే ఇలా కవిత brs పార్టీ kcr కూతురు ఇలా తిహార్ జైల్లో లిక్కర్ స్కామ్లో ఇరుక్కొని ఉంది. అంటే సొంత కూతురునే కంట్రోల్ చేయలేనుడు ఈ తెలంగాణ రాష్ట్రాన్ని ఏం కంట్రోల్ చేస్తాడు, ఏం న్యాయం చేస్తాడు? దయచేసి మీరు brs పార్టీని మాత్రం బొందబెట్టాల్సిందే. చూడండి, మీకు ఎవరైతే నిజాయితీగా అనిపిస్తుందో, ఎవరైతే అబద్ధాలు చెప్పరో, ఎవరైతే మాట మీద ఉంటారో అట్లాంటి వ్యక్తిని చూసి సెలెక్ట్ చేసుకోండి. srikanth reddy అయితే మరి మొదటి ప్రాధాన్యత ఓటే అని చెప్పి మన అభిమానులను అడుగుతున్నాడు. మీరు చూడండి, ఆలోచించండి, మరి మీరు ఏమనుకుంటున్నారో, ఆయన చెప్పేది మీకు ఎట్లా అనిపిస్తుంది. నేనైతే డైరెక్ట్ చెప్పలేను, బట్ ఆయన ఇంకొకటి కూడా అన్నాడు, ఏదో ఒక ప్రాధాన్యత ఓటేయండి, ఫస్ట్ సెకండ్ థర్డ్ ఫోర్త్ అట్లా అంటున్నాడు. చూడండి, మరి srikanth reddy గురించి మీరు ఎంక్వైరీ చేయండి, మంచోడు అనిపిస్తే ఆలోచించండి, మీ ఇష్టం. All the best Srikanth Reddy.
Thank you అన్న.
ఇదండి mlc అభ్యర్థి మరి శ్రీకాంత్ రెడ్డితో సంచలన ఇంటర్వ్యూ. చూస్తూనే ఉండండి PMR TV.